హాయ్ అండి, శ్రీ శివసాయి ఫర్నిచర్స్ మంగళగిరి, మీతో మాట్లాడిన శివకృష్ణ. ఇప్పుడు మనం మంచం సెలక్షన్ చూస్తున్నామండి. దర్బార్ మోడల్ అంటారు దీన్ని. కుషన్ కాట్ చాలా హెవీగా ఉంటుంది మంచము. దీనికి విత్ స్టోరేజ్ వస్తుంది. వన్ సైడ్ డ్రాలు వస్తాయి, వన్ సైడ్ డోర్లు వస్తాయి. ఇది ఫుల్ టేక్ వుడ్ కాట్ అండి, వితౌట్ స్టోరేజ్ వస్తుంది. బాక్స్ మోడల్ అంటారు దీన్ని. చుట్టూ ఒకలాగే ఉంటుంది మంచం. సెమీ టేక్ వుడ్ అండి, మల్టీ కలర్లో చాలా గ్రాండ్గా ఉంటుంది మంచం. ఇదే మోడల్లో సెమీ టేక్ వుడ్, పాలిష్ అన్నీ డబల్ కలర్ వస్తుంది. ఫుల్ టేక్ వుడ్ 6x6 అండి. 6x5 full teak wood cot. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనకు నచ్చిన విధంగా మా శ్రీ శివసాయి ఫర్నిచర్స్లో తయారు చేస్తామండి. కస్టమైజ్ మా ప్రత్యేకత. 6x5 plain cot అండి, full teak wood cot. Semi teak వుడ్లో 6x5, multi కలర్లో 6x5, multi కలర్లో 6x4 అండి. చాలా కలెక్షన్ ఉందండి. దసరా ఆఫర్లో బిగిన్ అయినాయి. 6-4 మంచం పరుపు కేవలం 12,500 రూపాయలు మాత్రమే. బాక్స్ కాట్లు ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఒకసారి విజిట్ చేయండి. చాలా కలెక్షన్ ఉంది. 6-6 మంచము పరుపు 2 దిండ్లు కేవలం కేవలం 25,000 రూపాయలు మాత్రమే. 6-5 ప్లేన్ మంచం కేవలం 18,000 రూపాయలు మాత్రమే. పరుపు 2 దిండ్లు మంచం వస్తుంది. ఆఫర్ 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 అంటారు, కానీ ఒకటికి 10 బహుమతులు ఇస్తున్నారు అందరూ. మంచంలో దమ్ ఎలా ఉందో చూసుకోండి, క్వాలిటీ ఎలా ఉందో చూసుకోండి. క్వాలిటీ ఉంటేనే తీసుకెళ్ళండి. ప్రతి మంచానికి 5 సంవత్సరాలు గ్యారెంటీ ఉంటుంది. మ్యాట్రెస్కి 1 సంవత్సరం గ్యారెంటీ ఉంటుంది. Please visit our showroom Shri Sivasai furnitures Mangalagiri. Visit చేయండి, షాపింగ్ చేయండి. మంచి ఫర్నిచర్ అవ్వడమే మా ప్రత్యేకత. Thank you.